ఇది కరీంగూడెం రోడ్డు. ఎగ్జాక్ట్లీ మీరు ఘట్కేసర్ నుంచి వెళ్ళి వచ్చేటప్పుడు కరీంగూడెం రోడ్ ఇది. మీరు ఇట్లనే టర్న్ అయితే స్ట్రేట్ కరీంగూడెం రోడ్ నుంచి వెళ్ళి మనం ఎప్పుడైతే కరీంగూడెం రోడ్ నుంచి వెళ్ళి ఎంట్రీ అయ్యేటప్పుడు మీకు లెఫ్ట్ సైడ్లో deekshitha Textiles అని పెద్ద బోర్డు కనబడుతుంది చూడండి. deekshitha Textiles board కనబడిన తర్వాత ఇంచెలు మీరు స్ట్రేట్ వెళ్ళకుండా జస్ట్ లెఫ్ట్ తీసుకోండి. ఈ గల్లీలకు మీరు లెఫ్ట్ తీసుకున్న తర్వాత మీకు ఎగ్జాక్ట్లీ ముందర షాప్ కనబడుతుంది. మీరు ఇట్లనే కొంచెం ముందరకు వస్తే షాప్ ఆల్రెడీ బోర్డు కనబడుతుంది చూడండి మీకు. ఇదే బిల్డింగ్ వచ్చేసి ఇదే షాప్ బోర్డు కనబడుతుంది మీకు. ఇదే మన షాప్ వచ్చేసి, ఇదే entrance. Welcome back to SPR Reddy YouTube channel చూస్తున్న కస్టమర్కి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఎన్నో రోజుల నుంచి వెళ్ళి మనం వెయిట్ చేస్తున్న తరుణం రానే వచ్చింది. చాలా మంది అడుగుతున్నారు ఇప్పటి నుంచి అన్న అంతా లేడీస్కి పెడతారా, మా బాయ్స్కి ఇంకా అదేరా అని చెప్పేసి. వచ్చినాయి బాయ్స్ కూడా, దిగినాయి కూడా ఆఫర్స్ చాలా వచ్చినాయి.
300 rupees received on BharatPe.
మనము చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు చూడండి ఎంత మంచి షర్ట్స్ వచ్చినాయి అంటే సూపర్ కలర్స్ మన దగ్గర కాంబినేషన్ ఉన్నాయి, సూపర్ వెరైటీస్ మన దగ్గర ఉన్నాయి, బ్రాండెడ్స్ ఉన్నాయి మన దగ్గర. ఈ షర్ట్స్ వచ్చేసి చూడండి, ఈ సైజు మన దగ్గర ఆల్మోస్ట్ అన్ని సైజులు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 380 రూపీస్ మాత్రమే పడుతుంది. చూడండి ఇందులో కూడా కలర్స్ బాగున్నాయి, ఫుల్ వైట్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అట్లనే మనం చూసుకున్నట్టయితే ఇది ఈ షర్ట్స్ కూడా మనకు ఫుల్ కలర్స్ ఉన్నాయి. ఈ షర్ట్స్ లో మాత్రం మనకు చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 1000కు 6 పీసెస్ మనకి అయితే అవైలబుల్ ఉన్నాయి. 1000 6 పీసెస్. ఒకటి తీసుకుంటే మాత్రం మనకు 6 పీసెస్ ఇవ్వలేము. ఒకటి తీసుకుంటే 190 రూపీస్ పడుతుంది. అదే మీరు 6 పీసెస్ తీసుకున్నారంటే 1000కు 6 పీసెస్ బంపర్ ఆఫర్ ఇస్తున్నాను గాయస్. ఇదంతా మర్చిపోకండి. చూడండి బంపర్ ఆఫర్, ఇలాంటి మంచి మంచి ఆఫర్లు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇందులో చాలా కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చూడండి ఇందులో వచ్చేసి 5 కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. 2000కు 6 పీసెస్ షర్ట్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అలా చూడండి, అలాగే ఇది చూడండి ఎంత బాగుందో క్లాత్ కూడా, ఫ్యాబ్రిక్ కూడా ఎంత ఎంత క్లాస్ గా ఉంది షర్ట్ చూడండి, ఇది ఎంత బాగుంది. దీంట్లో కూడా 5 కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 390 రూపీస్ మాత్రమే, 390 రూపీస్ మాత్రమే. ఎంత బాగుందో క్లాత్ చూడండి. అన్ని కలర్స్ మన దగ్గర ఆల్మోస్ట్ కిడ్స్ చిన్న నుంచి వెళ్ళి పెద్దల దాకా అన్ని షర్ట్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అన్ని పాయింట్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అదే ఇది ప్లేన్ది చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఓన్లీ మనకు 360 రూపీస్ మాత్రమే. దీంట్లో చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ దాకా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. 360 రూపీస్ మాత్రమే కేవలం. చూడండి ఇవన్నీ చిన్నపిల్లలు అన్ని రకాల సైజులు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అలాగే పాయింట్స్కి వస్తే చిన్న సైజు నుంచి పెద్ద సైజు దాకా మనకు జీన్స్ షార్ట్స్ చూడండి ఎంత బాగుందో షార్ట్స్. ఇది కలర్ఫుల్ షార్ట్స్. ఇది వచ్చేసి ఓన్లీ 250 మాత్రమే, ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. ఇదే పాయింట్ నేను బయట తీసుకుంటే మాక్సిమం 350 దాకా తక్కువ లేదు. మన దగ్గర కేవలం 250 రూపీస్ మాత్రమే ఉన్నది. ఇలాంటి కలర్స్ ఇందులో మాత్రం 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది 32 సైజు, సేమ్ 250 రూపీస్ మాత్రమే. ఇందులో 32 సైజు, 36, 34, 38 దాకా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో వచ్చేసి. అలాగనే టీ షర్ట్స్ చూడండి. టీ షర్ట్స్ వచ్చేసి మనకు అన్ని సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఓన్లీ 280 రూపీస్ మాత్రమే, ఓన్లీ 280 రూపీస్ మాత్రమే. చూడండి ఎంత బాగుందో ప్లెయిన్గా. ఎక్కువ నేను ఇదే టీ షర్ట్లు ఎక్కువ వాడతాను. చూడండి ఎంత బాగుందో, ఓన్లీ 280 రూపీస్ మాత్రమే. ప్లెయిన్ షర్ట్స్, ఇది కూడా ప్లెయిన్ షర్ట్స్ చూడండి. మనకి ఎందుకంటే ఏంటంటే ఆఫీస్ పోయేటప్పుడు, రాయల్గా ఎక్కడైనా పోయేటప్పుడు చాలా బాగుంటుంది షర్టు. క్లాత్ కూడా సూపర్ క్లాత్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 420 రూపీస్ మాత్రమే, 420. ఇందాక చూపించిన కలర్స్ చూడండి, ఇది బాగుంటుంది కలర్స్ వచ్చేసి. మనకి ఇది వచ్చేసి 390 రూపీస్ మాత్రమే. అట్లాగే ఫార్మల్ పాయింట్ చూడండి, దీంట్లో వచ్చేసి మనకు 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎంత బాగుందో పాయింట్ వచ్చేసి, చాలా తక్కువ రేటు. మీరు ఒక్కసారి చూసుకోండి, మన దగ్గర 350 రూపీస్ మాత్రమే. పాయింట్ వచ్చేసి మనకు 350, 340 నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతున్నాయి. ఎంత బాగుందో చూడండి పాయింట్. దీంట్లో వచ్చేసి మనకి ఇన్ని కలర్లు అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఇందులో వచ్చేసి 38 దాకా మనకి అవైలబుల్ ఉన్నది. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో పాయింట్. ఇవన్నీ కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి చూడండి, సూపర్ కలర్స్. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే, 350 రూపీస్ మాత్రమే. 34 సైజ్ ఇది వచ్చేసి, ఇది 480 రూపీస్. ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్ గా ఉన్నాయి. మనకు షార్ట్ అదే వస్తే కొద్దిగా ఇది వచ్చేసి 34 సైజు షార్ట్ వచ్చేసి ఇది 210 రూపీస్ మాత్రమే చూడండి. ఓన్లీ 210 రూపీస్ మాత్రమే. దీంట్లో కలర్ పోదు, అసలు షేడ్ కాదు, సూపర్ ఉంటుంది. దీని బెల్ట్ కూడా మన దగ్గర అవైలబుల్ వచ్చింది. ఓన్లీ 210 రూపీస్ మాత్రమే. అలాగే జీన్స్ చూడండి, రాయల్ జీన్స్ ఎంత బాగుందో జీన్స్ వచ్చేసి. ఇందులో మనకు అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 36, 38 దాకా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఓన్లీ 480 రూపీస్ మాత్రమే. చూడండి, ఇదేంటంటారు 6 జేబు, ముందర 2 జేబులు దీంట్లోటి, వెనకాల 2, 6 జేబ్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి ఓన్లీ 480 రూపీస్ మాత్రమే. ఇందులో కలర్లు వచ్చేసి మనకు చాలా కలర్లు అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కలర్స్.
ఓకేనా? ఇవన్నీ కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఖచ్చితంగా మన వీడియో షేర్ చేయండి. ఇప్పటిదాకా ఎవరైతే మన వీడియో చూడలేదో ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జీరో సైజు నుంచి వెళ్ళి మన బాయ్స్ మాత్రం ఎన్ని రోజుల నుంచి వెళ్ళి వెయిట్ చేస్తున్నారు, మా బట్టలు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి. ఆ తరుణం రానే వచ్చింది. ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇంకా వచ్చిన చూసాను రండి. అట్లనే మీకు తెలుసు, మన చిన్న పిల్లల డ్రెస్సులు, షార్ట్స్ ఆల్మోస్ట్ అన్ని మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చూడండి, పిల్లలది ఒక 10-11 ఇయర్స్ నుంచి వెళ్ళి ప్యాంట్లు ఎంత బాగుందో చూడండి. ప్రతి ఒక్క చిన్న పిల్లలు జీరో సైజు నుంచి వెళ్ళి మనకు పెద్దోళ్ళ దాకా ప్రతి ఒక్క డ్రెస్సులు కానీ అన్ని రకాలు మన దగ్గర అవైలబుల్ వచ్చినాయి. ఇది వచ్చేసి ఓన్లీ మనకు ఇది జీన్స్ లా ఉంటుంది. 32 సైజ్ వచ్చేసి, 32 సైజ్ వచ్చి చాలా కంఫర్టబుల్ రేటు, ఓన్లీ 410 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి చాలా మంచి డ్రెస్, సూపర్గా ఉంటుంది. ఇది చూడండి, ఇది ఫ్యాన్సీ ఐటమ్ లెక్క. ఇది చూడండి, చిన్న చిన్న పిల్లలకు. ఇది 36, 26 సైజ్ వచ్చేసి, ఇది వచ్చేసి ఓన్లీ 220 రూపీస్ మాత్రమే. అట్లనే మనకు చూడండి, మింట్రీ డ్రెస్ లెక్క ఎట్లా ఉందో పాయింట్, సూపర్గా ఉంటుంది. దీని సైజ్ వచ్చేసి 410, ఓన్లీ 350, 345 రూపీస్ మాత్రమే. ఇది చూడండి, 345 రూపీస్ మే. ఇలా చూసుకుంటే చాలా పిల్లల డ్రెస్సులు కానీ, షర్ట్స్ కానీ, జీన్స్ కానీ ఆల్మోస్ట్ మన దగ్గర అవైలబుల్ వచ్చినాయి. చాలా ఉన్నాయి, చూపిస్తే ఇంకా చాలా ఉన్నాయి. మనకు ఇప్పుడు మాత్రం ఆఫర్ పెట్టింది మాత్రం 1000కు 6 పీసెస్ షర్ట్స్ వస్తున్నాయి. మీరు ఏ కలర్ అన్నా తీసుకోండి, అది మాత్రం 6 పీసెస్ వస్తున్నాయి. మన దగ్గర ఆల్మోస్ట్ బనీన్లే కానీ, షార్ట్సే కానీ, లుంగీలే కానీ ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఇప్పటిదాకా మన వీడియో ఎవరైతే చూడలేదో ఒక్కసారి వీడియో చూడకపోతే, మన వీడియో ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది. మన దగ్గర హోల్సేల్ రేట్లు ఉంటాయండి. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, మన డ్రెస్ మన షాప్లో మాత్రం అన్ని హోల్సేలే ఉంటాయి. మీరు చూసుకోవచ్చు. సారీస్ ఇంకా మన ఆఫర్లు ఇవి నడుస్తూనే ఉన్నాయి. 1000కు 10 సారీస్ అన్నది ఇంకా ఆఫర్లో నడుస్తూనే ఉంది. 199 రూపీస్ కూడా సారీస్ నడుస్తూనే ఉన్నాయి మన దగ్గర. Okay, thank you so much. See you next video. Bye bye. See you.